అస్మద్గురుభ్యో నమః. మనము భారతదేశ సంక్షిప్త చరిత్రలో తెలుసుకునే ముందు మన భారతదేశాన్ని కూడా రెండు భాగాలుగా ఆయా ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజల యొక్క ఆహారపు అలవాట్లు, ఆచార వ్యవహారాలు, సంప్రదాయాలను బట్టి ఉత్తర భారతదేశము, దక్షిణ భారతదేశం అని రెండుగా విభజించడం జరిగింది. ఇది మనము ముఖ్యంగా చర్చించుకోవాల్సిన అంశం. ఆ తర్వాత భారతదేశం యొక్క సంక్షిప్త చరిత్రలోకి వెళ్దాం. మన దేశ చరిత్ర అనాది అయినది. సృష్టి నుండియే మన దేశము చరిత్రకెక్కినది. అప్పుడు మన దేశం ఉండిన పెద్ద భూభాగం ఏమన్నాము? జంబూ ద్వీపము అన్నాము. అప్పుడు మన సంఘ ధర్మమును ఏర్పాటు చేసిన మహాపురుషులు మనువులు. వారు 14 మంది. వారే మన సంఘమునకు మూల పురుషులు కనుకనే మనకు మానవులు అన్న పేరు వచ్చినది. ఆ ఆది కాలమున మన దేశమును పాలించిన వారిలో భరతుడు చాలా గొప్పవాడు. అతడు ఈ దేశాన్ని ఏకఛత్రముగా, అంటే ఒకే గొడుగు కింద ఎట్లయితే ప్రజలందరినీ నిలబెడతామో అలాగే ధర్మసమ్మతముగా ప్రజారంజకముగా పరిపాలించినందువలన అన్ని రాజ్యాలు కూడా ఆయన పరిపాలన కింద భారతదేశంలో ఉన్నది. మన దేశమునకు ఆయన పేరుతో భరతఖండమను పేరు కాలక్రమమున ఏర్పడి అది ఏ స్థిరపడిపోయాను. దుష్యంతునికి శకుంతలకు జన్మించిన సంతానమే భరత మహారాజు. అతని పేరు మీదుగానే భారతదేశము అన్న పేరు వచ్చినది. ఇక హిందువులు ఉన్నారు కాబట్టి ఆ మానవులకు హిందువులు అన్న పేరు వచ్చింది కాబట్టి హిందూ మతము అన్న పేరు ఏర్పడింది. హైందవ సంస్కృతి అన్న భాష అన్నమాట వచ్చింది. ఇక విశాలమైన ఈ ఖండము తరువాత తరువాత పరిపాలనా సౌకర్యమునకై పెక్కు మండలములుగా విభజింపబడినది. ఒక్కొక్క మండలమునకు ఒక్కొక్క రాజు ఏర్పడినాడు. ఈ రీతిగా అనేక మంది రాజులు ఏర్పడ్డారు. ఈ రాజులలో ముఖ్యంగా సూర్యవంశము వారు, చంద్రవంశము వారని రెండు రాజవంశాలు ప్రఖ్యాతి చెందింది. అవి ధర్మరక్షణమునకు కంకణం కట్టుకుని తమ జీవితమంతయు దానికే వినియోగించి కీర్తి పొందినారు. అందులో సూర్యవంశములో మాంధాత, హరిశ్చంద్రుడు, దశరథుడు, శ్రీరాముడు మొదలైన రాజులు మిక్కిలి ప్రసిద్ధి పొందారు. వారు రాజ్య విస్తరణకు పాటుపడినను ప్రజల జీవితం జోలికి పోకుండా వారి వారి ధర్మములను వారు వారు సక్రమంగా ఆచరించినట్లు చూచుకున్నారు. చంద్రవంశంలో యాదవులు, కౌరవులు, పాండవులు మొదలైన వారు లోకములో ధర్మస్థాపనకు పాటుపడ్డారు. ఈ సూర్యవంశము, చంద్రవంశము సంబంధించిన రాజులకు సంబంధించిన మరికొన్ని వివరాలను మరి యొక్క సంచికలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరి ఓం తత్సత్. బోలో భారత్ మహాన్.